ఇంత పెద్ద దీపం వత్తు ఎందుకు కొన్నామో వీడియోలో అయితే చెప్తాను రండి. మా అమ్మగారు ఈ కార్తీక మాసం మొత్తం నేను మా అక్క బాగుండాలని ప్రతి ఆలయంలో మా చేత లక్ష ఒత్తులతో దీపాలు అయితే వెలిగించారు, మేము బాగుండాలని. అంత ప్రేమగా చూసుకునే అమ్మ కోసము మేము కూడా అమ్మ కోసం అయితే కోటి ఒత్తులు అయితే కొన్నాము. ఈ కోటి ఒత్తులు కాస్ట్ అయితే two thousand five hundred rupees అయితే పడింది. లక్ష ఒత్తులతోనే దీపం వెలిగిస్తే మేము బాగుంటాం అనుకున్న అమ్మకి మేము కూడా కోటి ఒత్తులతో మా అమ్మగారు దీపం వెలిగిస్తే అమ్మ కూడా ఎంతో బాగుంటుందని మేము కూడా కోటి ఒత్తులు అయితే తీసుకున్నాము. ఇంకా కోటి ఒత్తులు తీసుకుని అమ్మకి తెలియకుండా ఇంటి దగ్గరికి వెళ్ళి సడన్ సర్ప్రైజ్ అయితే ఇచ్చాము. అమ్మకి కోటి ఒత్తులు తీసుకెళ్లి ఇవ్వగానే అమ్మ అయితే ఎంతో హ్యాపీగా ఫీల్ అయితే అయ్యారు. తల్లిదండ్రులు పిల్లలు బాగుండాలని దేవుడికి ఎన్ని పూజలు అయితే చేస్తారు, మరి తల్లిదండ్రులు బాగుండాలని ఆ దేవుడికి పిల్లలు కూడా ఏదో ఒకటి చేస్తారు కదా. అందుకే ఈ కోటి ఒత్తులు అయితే అమ్మ కోసం అయితే తీసుకున్నాము. ఈ కోటి ఒత్తుని మా అమ్మగారి చేత ఒక పురాతనమైన ఆలయంలో అయితే వెలిగిస్తామండి. మీలో ఎవరైనా అది ఏ ఆలయమో గెస్ట్ చేసిన వాళ్ళకి మంచి గిఫ్ట్ అయితే ఇస్తాను. మనల్ని ఇంత ప్రేమగా చూసుకునే తల్లిదండ్రులకి ఎప్పుడో ఒకసారి ఇలాంటి సర్ప్రైజులు ఇచ్చే అవకాశం అయితే వస్తుంది. లక్కీగా ఈ కోటి ఒత్తుల దీపం అయితే దొరికింది. మీరు ఎప్పుడైనా కోటి దీపాన్ని వెలిగించారేమో కింద కామెంట్ అయితే చేయండి.